కోనసీమ జిల్లా సోమేశ్వరంలోని ఆక్వా చెరువులో తవ్వకాలను నిలిపివేయాలని స్థానికులు డిమాండ్ చేశారు. చెరువు వద్ద ఆందోళన నిర్వహించారు. దీంతో అక్కడికి రెవెన్యూ అధికారులు చేరుకున్నారు. చేపల చెరువు వల్ల తాగునీరు కలుషితమైపోయిందంటూ మండిపడ్డారు. రసాయనాల వినియోగం ఇబ్బందికరంగా మారిందన్నారు.
ఎలకలు కాయాలట. ఎలకలు ఆయన అన్నకు ఎలాగుందో నోరు. ఎలకలు కాయమంటున్నాడా? ఎలకలు రాకుండా చేయండి మాకు అంటున్నాడు. అయితే ఒక ఐదు వందలు కూలి ఇమ్మని సందల పొద్దున్న నైట్ పొలకంత రోజుకి
మరి ఈ బూడిద
మనకా వచ్చేస్తుంది.
నమస్తే అండి, మాది రాయవరం మండలం సోమేశ్వరం గ్రామం సీతంపేట. మాకు ఇక్కడ పంట పొలాల్లో అక్వా తవ్వడానికి ట్రై చేస్తున్నారండి. మాకు ఎప్పటి నుంచో ఒక ఇంచుమించు డెబ్బై ఎనభై సంవత్సరాల నుంచి వ్యవసాయ భూములండి. మాకు మంచినీళ్ళు అయితే ఒక ముప్పై నలభై అడుగుల్లో పడతాయండి. అటువంటి దుక్కుని ఈ చెరువులు తవ్వడానికి ప్రయత్నిస్తున్నారు. మేము అందరినీ కూడా అడిగాము, ప్రతి ఒక్కరు కూడా ఈ చెరువులకు మా ఊరిలో ఎవరు అనుమతి ఉంచట్లేదండి. అంటే ఒకప్పుడు కోళ్ళ ఫారాలు, ఈ బట్టీలు మా ఇంటి చుట్టూరే ఉన్నాయండి. అంత బస్సు ఒక కిలోమీటర్ లోపులో అన్నీ ఉన్నాయి. పూర్వీకులు తెలియకుండా చేసిన వాటి వాళ్ళు పెట్టించారండి. అప్పట్లో జరిగినాయి, అయ్యే ఇప్పుడు వరకు భరిస్తున్నాం. ఇప్పుడు మళ్ళీ ఈ అక్రమ తవ్వకాలకి సిద్ధపడుతున్నారండి. రైతుల దగ్గరికి వెళ్ళి ప్రాధాయపడ్డామండి. వాళ్ళైతే మరి మేము మేము చేసేది మేము చేసుకుంటాం, మీరు చేసేది మీరు చేసుకోమంటున్నారండి. మీరు కొంచెం న్యాయం చేయాలండి గ్రామానికి.
సో- సోమేశ్వరం చివర సీతంపేట అండి. ఇక్కడ చెరువులు తవ్వుతున్నారండి. అది ఏమీ మాకు చెప్పలేదండి. దానికి కాబట్టి మేము ఆఫ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఆల్రెడీ ఇప్పటికే కోల్పారం వల్ల, ఈ బట్టీల వల్ల కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం. పోలే అని ఊరుకున్నామండి. ఈ రొయ్యల చెరువుల వల్ల వాటర్ అయ్యి కలుషితం అయిపోయి, నేను ఈ రొయ్యల వల్ల తెగుళ్ళు కట్టొస్తే పిల్లలు అయ్యి చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ఈ వాసనలు ఈ బాధలు భరించలేక చాలామంది మా ఊరు ఖాళీ చేసి వెళ్ళిపోయారండి. మేమైతే ఈ రైతుకి కట్ట ఏం విరోధం కట్ట కాదండి. మేము నీళ్లు కట్ట పాడైపోతున్నాయి. ఈ బాధలు ఇంకా మా మాతోనే పోదు, తరతరాలు చూస్తాయి.
పిల్ల పిల్ల
అందుకు కాబట్టి మేము ఆఫ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం. మీరు ఎవరైనా మాకు సహకరించి ఇది ఆఫ్ చేసే ప్రయత్నం చేయాలండి. గట్ట దుమ్ము వీటి వల్ల కూడా మేము బట్టలు గట్ట ఆరేసుకోలేకపోతున్నాం. ఇవన్నీ దురదలు గట్ట వచ్చేస్తున్నాయండి. అయినా సరే భరించి ఇది కూడా ఇది కూడా చెరువుని చేసేసి శుభ్రంగా నీళ్ళు అయ్యి పాడు చేసేస్తాను చూస్తున్నారండి. మేము మించి నీళ్ళ గురించి తెగుళ్ళ గురించి భయపడి ఆఫ్ చేసే ప్రయత్నం చేస్తున్నాం తప్పండి. మాకు రైతు మీద కానీ ఎవరి మీద విరోధం లేదండి. ఇవి అయితే మటుకు పంట భూములే అండి, బీడు భూములు అయితే కాదండి.
అంతే.
చెప్పు.
మేము చెరువులు తవ్వుతున్నారని తెలిసిందండి. తెలిసాక ఆడ మగ కూడా రైతు సావిడి కాడికి వచ్చామండి. రైతు సావిడి కాడికి వస్తే మేము రైతుని అడిగామండి. రైతుని అడిగితే రైతు అన్నాడండి, మీ ఇంట్లో వెలకలు నాపుతారా, లేకపోతే మాకు పదిహేను వేలు ఇచ్చి మళ్ళీ మీ ఇంట్లో ఆడ మగ కూడా వచ్చి మా చేలో పని చేస్తారా, ఆరు వందల కూలు ఉంటే నాలుగు ఐదు వందలు ఇస్తానన్నారండి. నాలుగైదు వందలు ఇస్తానంటే అండి చెరువులు మాత్రం మేము మానం, మీరు ఏది చేసుకుంటే చేసుకోండి అన్నారండి. అయితే మేము చెరువు మొదలెట్టిన కాడికి మేము వచ్చేసామండి ఆడ మగ కూడానే. ఆ మిషన్ వాళ్ళు కూడా లేరండి. ఆ మిషన్ కాడండి మేము టెంట్ వేసుకోవాలనుకున్నామండి ఎండ గురించి. మంచినీళ్ళు తెచ్చుకుని అలాగే ఆడ మగ కూడా పది అయిన దాకా ఉన్నామండి. ఇంకానే ఎవరు రాలేదండి, రైతు కూడా రాలేదండి. రాకపోతే మేము చెరువులు మాత్రం మానమన్నారండి. మేము పదేసేలు ఎక్కడ ఇస్తామండి. బట్టీలు కూడా తీసారండి. బట్టీలు కూడా మేము ఒప్పుకున్నాం ఆ రోజునండి. మేము తెలదండి, మేము చిన్నోళ్ళం అప్పుడు పెద్దోళ్ళు ఏదో తెలక ఇచ్చేసారండి. కోడి పారానికి దానికి కూడా వాసన ఎంత వాసన వచ్చేస్తుందండి, భరించలేకపోతున్నామండి. గాలి వేసినప్పుడు కూడా ఈ బట్టీలు బూడిద కూడా అండి, మేడల మీద గట్రా బట్టలు ఎండేసుకున్నా ఏది ఎండేసుకున్నా శుభ్రంగా బూడిద అడిపోతుంది. వానాకాలం వచ్చిందంటే ఈ పారం గురించి అండి ఈగలు తెగ వచ్చేస్తాయండి. మాకు చాలా తెగుళ్ళు వచ్చేస్తున్నాయండి. పిల్లలకే కట్టానండి మరి.